ఒక విషయాన్ని ఎప్పుడు మీరు గమనించండి, ఆర్థిక అభివృద్ధి కన్నా ఆధ్యాత్మిక అభివృద్ధి చాలా మంచిది. మనం ఆర్థికంగా అభివృద్ధి చెందాలనుకుంటున్నాం రోజు రోజు, కానీ ప్రియులారా, నువ్వు ఎంత ఆర్థిక అభివృద్ధి సాధించినా నీ ఆధ్యాత్మిక జీవితం సరిగా లేకపోతే నీకు ఎంత ఉంటే ఏం ఉపయోగం, ఏం ప్రయోజనం? ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఒకడు లోకమంతయు సంపాదించుకొని వాని ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము అన్నాడు. ఒకానొక రోజు కన్ను మూయాలి. కట్టుకున్నవి, కన్నవి, కష్టపడి సంపాదించినవి సమస్తాన్ని ఒక క్షణములో విడిచిపెట్టి ఒంటరిగా ఎలా వచ్చామో అలా తిరిగి వెళ్ళాలి అన్న సంగతిని ఎరిగిన మనిషి ఈరోజు తన ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవాలని, ఆర్థిక విషయంలో అందరికన్నా పైగా ఉండాలి అని ఈరోజు మనిషి చెయ్యని తప్పుడు పని, మనిషి చెయ్యని దుర్మార్గం అంటూ ఈరోజు లేదండి, మీకు తెలుసు. అందుకే ప్రేమైన దేవుని పిల్లలారా, ధనం కన్నా దేవుడు మనకు గొప్ప, సంపాదన కన్నా సహవాసం చాలా గొప్పది. ధనాన్ని నమ్ముకున్నవాడు పాడైపోతాడు, కానీ సహవాసములో ఉన్నవాడు చెడిపోడు. ఏ సహవాసం అది? దుష్టుల సహవాసం కాదు, పరిశుద్ధుల సహవాసం. ఇక మొదటి శతాబ్దంలో సంఘం ఆరంభమైన తరువాత విశ్వసించిన వారందరూ కూడా అపోస్తలుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును, సహవాసమందును ఎడతెగక ఉన్నారు అన్నాడు.